లార్డ్. ఆదికాండము 32వ అధ్యాయము 18వ వచనాన్ని చూసుకుందాము. ఇవి నీ సేవకుడైన యాకోబువి, ఇది నా ప్రభు అయిన ఏశావు కొరకు పంపబడిన కానుక, అదిగో అతడు మా వెనుక వచ్చుచున్నాడని చెప్పుమని ఆజ్ఞాపించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు తన దాసులకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి పంపిస్తా ఉన్నాడు. మీరు వెళ్ళి మా అన్నను కలుసుకోండి, మా అన్నతో మాట్లాడి సమాధానపరచండి, మా అన్న కొంచెము మరి కోపంగా ఉండొచ్చు, ఆయనను కూల్ చేయండి. ఆయన దగ్గరికి వెళ్తున్నారు కదా, ఈ గొర్రెలు, మేకలు, ఎడ్లు, ఆవులు ఇవన్నీ తీసుకొని ఒక కానుక, ఒక గిఫ్ట్ మా అన్నకి ఇచ్చేసి ఆయనను కూల్గా చేయండి. ఎందుకంటే 20 సంవత్సరాల క్రితం నేను మా అన్నను మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాను, మా తండ్రిని మోసం చేసి ఆశీర్వాదాన్ని తీసుకున్నాను. మా అన్న కోపంగా ఉండొచ్చు, నా మీద ఇంకా రగులుతుండొచ్చు, మరి మా అన్న వచ్చి నాకేదన్నా హాని చేస్తాడేమో, 400 మంది జనాలను వేసుకొని వస్తున్నాడు, మరి నాకేమన్నా ఆపద రావచ్చేమో, మా అన్నతో నేను సమాధాన పడాలనుకుంటున్నాను, నేను గొడవ పడాలనుకోవట్లేదు అని తన దాసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని పంపిస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలు సమాధానాన్ని కోరుకోవాలి. మరి యాకోబుకు కలిగిన శ్రమలు, ఇబ్బందులు, కష్టాలలో జీవితంలో అనుభవించిన పరిస్థితులను బట్టి నిజమైన ఆశీర్వాదం దేవునిలో ఉంది తప్పితే ఈ భౌతికమైన విషయాల్లో లేదు, అది ప్రభులో ఉన్నది అని గ్రహించినాడు. ఇంకా ఏది కావాలని కోరుకోవట్లేదు, సమాధానమే కావాలి. డబ్బులు ఆస్తులు తర్వాత కానీ నాకు సమాధానం ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. మరి ఎదోము ఆ యొక్క దేశం గుండా వెళ్తా ఉన్నాడు కదా, తండ్రి ఇంటికి వెళ్తా ఉన్నాడు, మార్గ మధ్యంలో అన్న వస్తా ఉన్నాడు కాబట్టి అన్నతో సమాధానాన్ని కోరుకుంటున్నాడు. మరి ఇతని యొక్క మాట మారింది, ఇతని విధానం మారింది. ఇంతకు ముందులాగా ఆ దుడుకుతనం లేదు, ఆ పొగరు లేదు, ఆ యొక్క ఆందోళన లేదు. ఇంతకు ముందున్న ఆ ఆశలు, కోరికలు, ఏమంటే ఏదో సాధించాలి, ఏదో బలవంతంగానైనా పొందుకోవాలి అన్న ఆ యొక్క ఉద్దేశాలు లేవు. ఇప్పుడు మారిపోయినాడు యాకోబు. హల్లెలూయా. ఏమంటున్నాడంటే మరి ఇవన్నీ కాదు, నాకు సమాధానమే కావాలి, మా అన్నతో మాట్లాడి సమాధానం ఏర్పరచండి, మా అన్నను కలుసుకున్నప్పుడు చెప్పండి, ఈ గిఫ్ట్లు అన్నీ ఇవ్వండి, బహుమానాలు అన్నీ ఇవ్వండి, గొర్రెలు, మేకలు, ఎడ్లు అన్నీ ఇచ్చి మా అన్నతో సమాధానంగా మాట్లాడి, ఇవన్నీ కూడా నీ సేవకుడైన యాకోబువి, ఆయన నీకిస్తున్నాడు, నువ్వు యజమానివి అని మాట్లాడమంటున్నాడు. అంటే యాకోబు తగ్గించుకుంటున్నాడు. హల్లెలూయా. ఎవరైతే తగ్గించుకుంటారో దేవుడు వారిని హెచ్చిస్తాడండి. యాకోబు తగ్గించుకుంటున్నాడు, వినయంగా మాట్లాడుతున్నాడు, భక్తితో మాట్లాడుతున్నాడు, శ్రద్ధగా మాట్లాడుతున్నాడు, అన్ని విషయాలు కూడా చెప్తా ఉన్నాడు. మరి తన దాసుల నుంచి ముందుగా పంపిస్తున్నాడు. హల్లెలూయా, ఆమేన్. దేవుని బిడ్డలు తగ్గించుకోవాలి, దేవుని బిడ్డలు సమాధానాన్ని కోరుకోవాలి, దేవుని బిడ్డలు మరి దేవుని కోసం సాక్షిగా ఉండాలి. ఈ లోక సంబంధమైన ఆశల కంటే, కోరికల కంటే ప్రభు ఇచ్చే ఆ యొక్క దీవెన గొప్పది అని గుర్తించాలి. మోసపూరితంగా పొందుకోవడం కాదు, దేవుడు తగిన సమయంలో ఇస్తాడని వేచి ఉండాలి. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ శ్రమల్లో ఉన్నారో వారిని ఆదుకోండి. శత్రుల బారి నుంచి కాపాడండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి, ఐశ్వర్యం ఇవ్వండి, అప్పుల బాధ నుంచి విడిపించమని, తోడుగా ఉండమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.